మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. శ్రీ త్రిపుర సుందరీ దేవి నీవమ్మ, శ్రీ త్రిపుర సుందరీ దేవి నీవమ్మ, గాయత్రి మాతవై కరుణించవమ్మ, గాయత్రి మాతవై కరుణించవమ్మ. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. అన్నపూర్ణాదేవి ఆదుకోవమ్మ, శ్రీ మహాలక్ష్మివి సిరులీయవమ్మ. అన్నపూర్ణాదేవి ఆదుకోవమ్మ, శ్రీ మహాలక్ష్మివి సిరులీయవమ్మ. భవభయాని వారిని చండీదేవి, భవభయ నివారిణి చండీదేవి, శాంతి స్వరూపిణి శారదాదేవి, శాంతి స్వరూపిణి శారదాదేవి. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. సౌభాగ్యముల నొసగు లలితాదేవి, దుష్ట సంహారిణి దుర్గాదేవి. సౌభాగ్యముల నొసగు లలితాదేవి, దుష్ట సంహారిణి దుర్గాదేవి. మహిషాసురమర్దిని దేవి నీవమ్మ, మహిషాసురమర్దిని దేవి నీవమ్మ, రాజరాజేశ్వరి పాలించవమ్మ, రాజరాజేశ్వరి పాలించవమ్మ. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా.
విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. బ్రహ్మపట్టపురాణి భారతిని యందు, వైకుంఠపురమందు వరలక్ష్మి యందు. బ్రహ్మపట్టపురాణి భారతిని యందు, వైకుంఠపురమందు వరలక్ష్మి యందు. కైలాస శిఖరాన శ్రీ గౌరి యందు, కైలాస శిఖరాన శ్రీ గౌరి యందు, పాలించరావమ్మ పాలాక్షి యందు. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కరుణించి రావమ్మ కనక దుర్గమ్మ, కరుణించి రావమ్మ కనక దుర్గమ్మ, పసుపు కుంకుమ నుదుట పదిలంగనుండా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. కాళిదాసుడు ముందు నీ కరుణ చేత, కలము చేత భూని కావ్యాలు రాయా. కాళిదాసుడు ముందు నీ కరుణ చేత, కలము చేత భూని కావ్యాలు రాయా. రామలింగడు నిన్ను దర్శించినంత, రామలింగడు నిన్ను దర్శించినంత, వికట కవిగా తాను ఇలను రాణించే. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా.
విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. అమ్మా దుర్గా రావమ్మ, అభయమునీయగ రావమ్మ, తరగని వరముల నీ అమ్మ భవానీశ్వరి రావమ్మ. అమ్మా దుర్గా రావమ్మ, అభయమునీయగ రావమ్మ, తరగని వరముల నీ అమ్మ భవానీశ్వరి రావమ్మ. కొలిచిన వారికి కాసేపు దుర్గతులన్నీ బాపేవు, కొలిచిన వారికి కాసేపు దుర్గతులన్నీ బాపేవు, విద్యాబుద్ధులు నేర్పేవు, శుభములనెన్నో కూర్చేవు, శుభములనెన్నో కూర్చేవు. అమ్మా దుర్గా రావమ్మ, అభయమునీయగ రావమ్మ, తరగని వరములని అమ్మా భవానీశ్వరి రావమ్మ. పార్థుడు పిలువగ పలికేవు, ఇంద్రకీలమున వెలిసేవు, పార్థుడు పిలువగ పలికేవు, ఇంద్రకీలమున వెలిసేవు, కనుక దుర్గవై భువిలోన మహిమలనెన్నో చాటేవు, మహిమలనెన్నో చాటేవు. అమ్మా దుర్గా రావమ్మ, అభయమునీయగ రావమ్మ, తరగని వరములని అమ్మా భవానీశ్వరి రావమ్మ. ఆది పరాశక్తి నీవమ్మ, అఖిలాండేశ్వరి రావమ్మ, ఆది పరాశక్తి నీవమ్మ, అఖిలాండేశ్వరి రావమ్మ, కనికరమున మము కరుణించి కళ్యాణములను కూర్చమ్మ, శుభ కళ్యాణములను గూర్చమ్మ.
అమ్మా దుర్గా రావమ్మ, అభయము నీయగరావమ్మ, తరగని వరముల నీ అమ్మ భవానీశ్వరి రావమ్మ, భవానీశ్వరి రావమ్మ. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం, నిత్య నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం, నిత్య నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞ శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకాంబు కాసులకు నీరాజనం, నిత్య నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపదరికి పరమ పావనమైన నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రముకు నీరాజనం, నిత్య నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాంత్యాయనికి నిత్య నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. చిరునవ్వు తొలకించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం, నిత్య నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. ముదమార మోమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం, నిత్య నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగదాల్చు సౌందర్యలహరికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం.
శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం, నిత్య నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. ముగ్గురమ్మలకు మూలమగు పెద్దమ్మ ముత్యాలతో నిత్య నీరాజనం, నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిదే నీరాజనం, ఆత్మార్పణతో నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం, మా బంగారు తల్లికిదే నీరాజనం, మా బంగారు తల్లికిదే నీరాజనం.